ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. అండ్ జస్ట్ నేను చూసిన పాట బట్టి is a very sharp and extremely talented dancer. Trailer జానర్లో కూడా I could see the presence what he has, and I think he'll be welcome addition, Chandrahass, to the Telugu film industry. Yeah, absolutely. And Ambika Darbar Batti అంటే it's known for smell, but I think this heroine will be known for the visual. <laughs> Yeah, and I think on the ఇప్పటివరకు నేను చూసిన పోస్టర్స్ కానీ, ట్రైలర్ కానీ, ఇందాక చూసిన సాంగ్ కానీ, all of them look like very promising, and I wish all the best to the entire team from my heart. And especially I think Mr. Prabhakar deserves something from his family, and his son has all the, what do you call, almost signs for making it. And I once again wish all the best. Thank you.
RGV గారు, ఒక స్మాల్ క్వశ్చన్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఇందాక చాలామందిని అడిగారు మధు గారు వెళ్ళి ఆవిడ స్టైల్లో. అది ఏంటి అంటే, లైఫ్లో ప్రేమ ఒక్కళ్ళతోనే కలుగుతుందా, ఒక్కసారే కలుగుతుందా అని అడిగారండి. అది మీరు చెప్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాము. మీకు నిజమైన ప్రేమ ఎప్పుడైనా కలిగిందా? ఒక్కసారైనా కలిగిందా? అది నిజమైనదేనా?
కాదు, నాకు చాలాసార్లు ఒక్కొక్కరితోనే కలిగింది.
ఓకే.
Yeah,
so ఇప్పుడు ఇంతమంది హీరోయిన్స్ని చూశారు, ఎవరితో అయినా ప్రేమ కలిగిందా?
what are they asking? Oh,
ఓహో, ఆన్సర్ కూడా వన్స్ మోర్. టీజర్కి ట్రైలర్కి వన్స్ మోర్ విన్నాను నేను, ఆన్సర్ కూడా వన్స్ మోర్.
ప్రేమ ఒక్కసారే కలిగిందా అనేది ప్రశ్న. నేను చాలాసార్లు ఒక్కొక్కరితోనే కలిగిందని చెప్తాను.
ఈ ఆన్సర్ అర్థం చేసుకోవాలంటే మినిమం డిగ్రీ చదువు ఉండాలి. సో
డిగ్రీ కాదు, బుర్రలో కొంచెం మెదడు ఉండాలి.
ఓకే, అలా ఒక్కొక్క okay,
Yeah,
give up. Thank you so much RGV గారు.
thank you.
కానీ అదే నేను ఇంకోటి ఏదో అడిగాను, ఇంత అందమైన హీరోయిన్స్ కనిపించారు ఇక్కడ, ఎవరితో అయినా మీకు అలా ప్రేమ కలిగిందా?
నేను ఎక్కువ మంది అమ్మాయిలు ఇప్పుడు ఒక అమ్మాయి గురించి మాట్లాడను. ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటే ఒకే ఒక అమ్మాయి గురించి మాట్లాడను. ఇందాక చెప్పాను కదా, ఒక్కొక్కరితోనే మాట్లాడతానని చెప్పాను కదా.
Oh okay, thank you so much అండి. ఇది కూడా ఇది నాకు అర్థమైంది, కాకపోతే నేను ఇంటెలిజెంట్ కాబట్టి. ఇంకా ఓకే, ప్రభాకర్ గారు ఏదో చెప్పాలనుకుంటున్నారు rgv గారి గురించి.
Thank you so much RGV గారు, thanks a lot sir. మేము మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తాము. మీ సినిమాలు ఒక్కొక్కటి 10 10 సార్లు కూడా చూసాం సార్. అండ్ మా అబ్బాయికి మీరంటే ప్రాణం, మిమ్మల్నే ఫాలో అవుతున్నాడేమో బహుశా. అంటే అన్నిట్లోనూ ఆయన ఏ చెప్పినా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, నేను చేసేది తప్పు కాదు అని ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకే మిమ్మల్ని ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పేసి మేము చేసాం సార్ మిమ్మల్ని. అండ్ మీరు ఒక్క కాల్ తోటి ఎమ్మటే ఓకే చెప్పడం చాలా చాలా సంతోషం sir. Thank you so much, thanks a lot sir, thank you sir.
Thank you RGV గారు, thank you so much. మీరు ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరిని మాత్రమే ప్రేమించిన ప్రతి ఒక్కరూ మాత్రం మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటారు. So thank you so much మరొకసారి.